Movies చూస్తుంటారా మీరు?
యా.
సో రీసెంట్గా చూసిన మూవీ టూ తగ్గేదిలే.
Pushpa. యా. తగ్గేదిలే.
బట్ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి Pushpa మూవీ, దాని గురించి మనం మాట్లాడుకుందాము.
Yeah, no, yeah, absolutely.
అయితే ఎవరైతే ఒక అక్క పాపం చనిపోయింది, వాళ్ళ అబ్బాయి ఇప్పుడు కోమాలో ఉన్నాడు. అండ్ Allu Arjun గారిని అక్కడికి వెళ్ళొద్దని చెప్పినా కూడా వెళ్ళిండ్రు అనేసి నిన్ననే ఒక ప్రెస్ స్టేట్మెంట్ వచ్చింది, పోలీసులు రిలీజ్ చేసిండ్రు.
Right.
సంధ్యా థియేటర్కి రావద్దు అని చెప్పిన తర్వాత కూడా ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది.
Right.
దానివల్ల ఏంటంటే ఆ క్రేజ్ అన్నది వేరుంటుంది. ఇప్పుడు మీకున్న క్రేజ్ మీరు స్టార్టింగ్లో చెప్పిండ్రు, శంషాబాద్కి రాగానే మొత్తం క్రౌడ్ వచ్చేసింది, Media వాళ్ళు వచ్చేసిండ్రు అనేసి.
Yes. Yes.
సో దాని నుంచి మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడమే కొంచెం డిఫికల్ట్.
Right.
అలాంటిది థౌజండ్స్ క్రౌడ్ నుంచి Allu Arjun అక్కడికి వచ్చి వెళ్ళిపోవడం, ఆ వెళ్ళిపోయేంత వరకు ఒక నిండు ప్రాణం బలి అయింది.
Right.
And దాంతోపాటు ఒక అబ్బాయి ఇప్పటికీ కోమాలో ఉన్నాడు. సో Allu Arjun గారు దాని గురించి స్పందించలేదు, లేట్గా స్పందించిండు అనేసి ఒకటి, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండు అనేసి ఇంకో క్వశ్చన్ రేజ్ అవుతుంది.
Right.
అలానే సొంత ఇంటి వాళ్ళతో గొడవ పెట్టేసుకున్నాడు అంటే మెగా ఫ్యామిలీతోని గొడవలు ఉన్నాయి కాబట్టి మెగా ఫ్యాన్స్ కూడా ఆయనకు సపోర్ట్ చేయలేదు కాబట్టి ఇవన్నీ జరిగినాయి అనేసి అనుకుంటున్నారు.
Right.
Cinema మీరు చూసిండ్రు, ఫస్ట్ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇంటర్నేషనల్ లెవెల్కి మన సినిమాలు వెళ్తున్నాయి, Baahubali తీసుకున్నా లేకపోతే కేజీఎఫ్ తీసుకున్నా, because Kannada అయినా తమిళ అయినా ఎవరైనా కూడా మన ఇండియా స్టాండర్డ్స్ మనం ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకుపోయినాం.
Right. Right.
So first of all ఎట్లా అనిపిస్తుంది మన సినిమాల్ని ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో చూస్తుంటే?
Obviously అవును, రాజమౌళి గారితో మా నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పాను. మేబీ because Rajamouli గారు started this trend of taking Indian Telugu cinema to the world, and again every movie super duper hit, like Pushpa one కావచ్చు, Triple R కావచ్చు, Baahubali one and two.
Yes. Yeah.
These are are the international Telugu movies which got hit again. So obviously it's a proud moment and a proud thing for Telugu, all the Telugu people. And the standards are also that kind. The movie budgets కూడా వందల కోట్లలో పెట్టి తీస్తున్నారు. The collections are వేల కోట్లలో వస్తున్నాయి. I don't I exactly don't know whether which is true and not, but definitely the budgets are too high for the movies for for to meet the standard of international market. But again, we have an extremely talented directors here, extremely talented actors. We proved after a long time, I think seventy eighty years of manam Telugu movie charitralo, we are now recognized by the world. When I meet people uh, from Europe, when I meet people from Dubai, when I meet people from America,
Yes.
ఎన్టీఆర్ని, రామ్ చరణ్ని, ప్రభాస్ని ఈజీగా గుర్తుపడతారు వాళ్ళు.
అవునా?
Yeah, they ask me like where
oh! నేను ఓన్లీ అది వీడియోలో కావాలని వీళ్ళు పిఆర్ యాక్టివిటీస్ అనుకున్నా.
లేదు when I personally met few people, they said, "What is your mother tongue?"
అచ్చా!
I said, "Telugu." "Hey, N T R, this junior N T R." And they say, "Yeah," and it's like Ram Charan.
Proud feeling కదా అప్పుడు?
"Hey, Bahubali, I saw that.
ఆ! ఆ!
And I like this song." And I was, I, I, take, I took a taxi in Thailand recently. I took a taxi and he was playing Triple R songs.
Wow!
And he is not a Telugu guy.
ఆహ్, ఏ లాంగ్వేజ్‌లో?
Telugulo.
తెలుగులో?
Yes.
Super.
And అతన్ని అడిగాను నేను, ఇది ఇది ఎందుకు ప్లే చేస్తున్నావు?
ఆ!
He said, "This is my favourite song. I love that."
అంటే మిమ్మల్ని చూసి ప్లే చేసింది అట్లేం లేదు.
నాటు నాటు. లేదు లేదు లేదు, అతని దగ్గర సాంగ్ ఉంది ఆల్రెడీ.
ఓకే.
నాటు నాటు సాంగ్ ప్లే చేస్తున్నాడు.
ఆహా!
And then I said, why why you playing this song?" And he said, "I love this song. And you know what? I love your Allu Arjun. Sometimes if I come to India, can you make me meet him?" అని అన్నాడు.
వావ్!
There there are you know people recognizing our actors.
ఆ! అంటే వాళ్ళు మన అక్కడ సెటిల్డ్ అయిన ఇండియన్సా? లేకపోతే అచ్చా!
లేదు లేదు, he's a proper Thai, proper Thai. He can't even
Awesome. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి జెట్లీ, బ్రూస్‌లీ లేకపోతే ఇంటర్ అంటే యూకే, యూఎస్‌కి సంబంధించిన హాలీవుడ్ హీరోస్‌ని వాళ్ళని మనం చూస్తూ పెరిగిన వాళ్ళం.
అవును.
అలాంటిది మన హీరోస్‌ని ఎవరితోనైతే మనం ఇక్కడ ర్యాపో మెయింటైన్ చేస్తామో వాళ్ళని అక్కడ రికగ్నైజ్ చేస్తున్నారు అంటే అది మన దేశానికి గర్వకారణం.
Yes, of course. And uh, coming from South India, especially from Telugu state, and somebody is recognizing your actors, it's amazing feeling.
Proud feeling నిజంగా. yeah! హ్మ్.
And they're like, "I love your Allu Arjun" and all of that he was saying. So I meet people like, I come across people like that who recognize our movies now, who recognize our stars, their dance, their talent, their songs, everything, which is very proud.
హ్మ్. హ్మ్. హ్మ్.
So it is good feeling to have our movie to nominated for Oscars.
So మీరెప్పుడు మూవీస్‌కి ట్రై చేయలేదా?
I never had to try. నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి.
బట్ ఆఫర్స్ వచ్చి ఉంటాయి.
ఆ ఆఫర్స్ చాలా వచ్చాయి, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, touch wood.
ఆ! హ్మ్.
But acting is not my cup of tea.
అచ్చా! ఎందుకట్లా అనిపిస్తది?
So తెలియదు నాకు, నేను కెమెరా ముందు యాక్టింగ్ చేయలేమో అని నా గట్టి feeling.
హ్మ్.
So I waste producers' money and time, so I don't want to waste that. So I I never wanted to.
ఎందుకట్లా అనుకుంటున్నారసలు?
I I still don't
హ్మ్. but మీతో పాటు ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పటికే మూవీస్‌లో అక్కడ ఇక్కడ కనిపించడము.
see, acting మూవీస్లో ఎంటర్ అయ్యే ఎజెండా పెట్టుకొని ప్యాజెంట్లో రావటం is one thing which is very common common practice అది.
హ్మ్. హ్మ్.
మూవీలో ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ ఒక బ్యూటీ ప్యాజెంట్ విన్ అవ్వాలనేది చాలా పాత కామన్ ప్రాక్టీస్ అది.
Yes.
But for me, entering into beauty pageant itself was an accident.
హ్మ్.
I never aspired to become an actress. I still don't know. I'm not really sure whether I'm a good actress or not. And typically if you talk, నాకు వచ్చిన ఆఫర్స్ అన్నీ కూడా ఒక గ్లామ్ డాల్ ఆఫర్సే, where there was no character strong characterization for a lady in that.
హ్మ్. హ్మ్.
So that's when I rejected all of that.
So ఇప్పటికీ తెలుగు మూవీ ఇండస్ట్రీలో కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ఇండియన్ మూవీస్‌లో అనుకోండి, అమ్మాయిల్ని గ్లామ్ డాల్ లాగా లేకపోతే ఇలా చూపించడానికి ఆహ్, తీసుకుంటున్నారు అనుకుంటున్నారా మీరు?
Definitely ninety percent of the movie you see ఒక హీరోయిన్ గర్ల్ ఫ్రెండ్ గాను వైఫ్ గాను ఉండటం, ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్లో డ్యాన్స్ చేయటం, క్యూట్గా మాట్లాడటం తప్ప is there any characterization?
హ్మ్.
You tell me how many movies are there?
Hmm.
ఇప్పుడు రీసెంట్గా వచ్చి Pushpa టూలో డెఫినెట్గా she played a strong role.
హ్మ్. చాలా తక్కువ ఉంటాయి. యాహ్! Yes.
But other than that you tell me where there was a strong characterization for a lady, for an lead actress.
yeah! ఉన్నారు అంటే మన ఇండియా స్టాండర్డ్స్‌కి తగ్గట్టు ఒక పాట ప ఒక పాట పెట్టాలి అంటే పక్కన హీరోయిన్ ఉండాలి అనేది ఎప్పటినుంచో ఆ నేరేటివ్‌లో ఉన్నాం కాబట్టి.
ఉండాలి. ఎస్, ఒక Beautiful heroine, beautiful location, క్యూట్గా మాట్లాడడము, హీరోని హీరోలాగా చూపించడం, ఒక లీడ్ యాక్టర్ని ఒక హీరోలాగా ఎలివేట్ చేయటం తప్ప వేర్ is that?
yes. హ్మ్. యాహ్! హీరోయిజం. హ్మ్.
ఒక విలన్కి స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది అండ్ హీరోకి strong characterization. They have their own issues, they fight.
హ్మ్.
End of the day hero wins. There will be a comedian coming and going in the between.
హ్మ్.
And where is that lead actress standing?
Hmm.
So I నాకు అట్లాంటి ఆఫర్సే వచ్చాయి. I never got a strong characterization lead role, so I rejected all the offers.
హ్మ్. So, strong character వస్తే message oriented.
Definitely yes yes I will definitely I will definitely do it.
హ్మ్. Pakka. Super. <chuckles> అంటే మెసేజ్ ఓరియెంటెడ్ ఇవ్వడానికే మీరు రెడీగా ఉన్నారు.
Yeah, definitely.
So
But unfortunately నాకు వచ్చిన పన్నెండు ఆఫర్స్ అన్నీ కూడా it came from Telugu, Tamil and Kannada. It all came as a glam doll, just like somebody just right next to the hero or whatever main lead.
Hmm. హ్మ్. హ్మ్.
That's all.
So, Pushpa controversy గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఆ కాంట్రోవర్సీని మొత్తం మీరు ఆహ్, మనం వన్ వీక్ నుంచి ఫాలో అప్ చేస్తూనే ఉన్నాము. Pushpa సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి.
Yeah,
so, దాన్ని ఏ విధంగా తీసుకుంటారు మీరు? ఎవరిది తప్పనిపిస్తుంది మీకు?
see, there are తప్పులు ఇద్దరు ముగ్గురు ఉన్నాయి ఇందులో.
హ్మ్.
One thing is there are few dimensions for the whole incident, but end of the day నష్టపోయింది మాత్రం ఒక ఫ్యామిలీ.
యెస్.
డెఫినెట్గా I have the whole yes sympathy for them.
family మొత్తం కొలాప్స్ అయిపోయింది. హ్మ్.
But తప్పులు అందరివి ఉన్నాయి ఇక్కడ. నెంబర్ వన్, బెనిఫిట్ షో వేసి ప్రతి ఒక్క హీరో, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్, ప్రతి ఒక్క డైరెక్టర్ ప్రీ రిలీజ్కి కానీ లాంచ్కి కానీ స్టేజ్ ఎక్కితే ప్ర ఫ్యాన్సే నా దేవుళ్ళు అని మాట్లాడతారు ప్రతి ఒక్క hero.
యాహ్!
You take Allu Arjun, anybody anybody for that sake.
హ్మ్. హ్మ్.
Benefit show వేసి ఒక్కొక్కరి దగ్గర ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ తీసుకోవాల్సిన బెనిఫిట్ షో దేనికి?
హ్మ్.
నీ ప్రజలు, నీ ఫ్యాన్స్ నీకు దేవుళ్ళు అయితే hundred rupees ticket eighty rupees చేయండి to entertain them.
హ్మ్.
Why are you charging eight hundred thousand rupees benefit shows దేనికి?
హ్మ్. హ్మ్.
Is what one one point which I don't understand.
హ్మ్.
ఎందుకు వీళ్ళు బెనిఫిట్ షోస్ వేసి దేవుళ్ళ లాంటి ప్రజలు ఫ్యాన్స్ దగ్గర వెయ్యి రూపాయలు? ఎందుకంటే ఆ ఫ్యాన్సే లేకపోతే, see, I'm not a huge fan of any actor. నేను మూవీ రిలీజ్ అయినాక ఒక వన్ వీక్ తర్వాత ఎల్సీ ఆరామ్సే.
హ్మ్.
I don't go rush on the first day first show.
First day first show చూడాలి అనేసి.
అంత పిచ్చి నాకు లేదు, అంత పిచ్చి నాకు లేదు.
ఓకే. హ్మ్.
సో ఈ ఫ్యాన్స్ ఉండబట్టే కదా ఈ మూవీస్ హిట్ అవుతున్నాయి, ఈ ఫ్యాన్స్ ఉండబట్టే కదా హైప్ అవుతుంది.
హ్మ్.
ఈ ఫ్యాన్స్ చూడటానికి రావటం, ఇప్పుడు నన్ను అడిగితే నేను I definitely say no.
హ్మ్.
First day వస్తున్నాను, even my friends sometimes say చలో we'll go first day first show.
హ్మ్.
నేను అన్న నాకు వద్దు బాబు, ఆ క్రౌడ్ వద్దు, నేను హాయిగా వన్ వీక్ తర్వాత చూస్తాను. It's the same movie కదా.
But మీలాంటి వాళ్ళు సేఫ్గానే వెళ్తారు కదా. మరి ఇప్పుడు ఎవరైతే ఈ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళంటే పాపం ధక్కా ముక్కి ఇవన్నీ వాళ్ళకి అయిపోయినాయి.
అవును అవును నేను అడిగేది ఫస్ట్ థింగ్, మీ దేవుళ్ళ లాంటి ఫ్యాన్స్ దగ్గర ఎందుకు eight hundred to thousand rupees పెట్టి డబ్బులు లాగుతున్నారు?
ఉమ్,
ఈ ఫ్యాన్స్ అందరు వచ్చేది ఫ్యూ ప్రాపర్గా చూస్తే లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు, because all the fans are from mass crowd.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఒక థౌజండ్ రూపీస్ పెట్టి వాళ్ళ సొంత ఫ్యాన్ అయినా ఒక స్టార్ మూవీ చూడటానికి why should they spend thousand rupees is what I don't understand.
Um,
Why can't benefit show అని చెప్పి ప్రజలకు ఎందుకు బెనిఫిట్ చేయరు వీళ్ళు?
ఉమ్.
Hundred rupees ticket eighty rupees ఇవ్వండి మీ ఫ్యాన్స్కి, ఎందుకంటే ఫస్ట్ టూ డేస్ మీ ఫ్యాన్సే వస్తారు, మాలాంటి వాళ్ళైతే రారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ. నిజంగా మంచి పాయింట్ ఇది.
నేను రాను, నేను వన్ వీక్ తర్వాత ఫిఫ్త్ సిక్స్త్ డే తర్వాత చూస్తాను.
Yeah.
And I only watch it in multiplex, I don't go to this theatres. Sandhya theatre కానీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న any theatre or normal theatre ఎవరు వస్తారు? మాస్ పబ్లిక్ వస్తుంది. Mass public are not rich, honestly speaking, straight forward మాట్లాడుకో.
Yes, normal crowd పాపం. um, um,
వాళ్ళ దగ్గర మీరు థౌజండ్ రూపీస్ తీసుకొని ఇచ్చేది మీరు బిజినెస్ చేస్తున్నారా? మళ్ళీ ఎందుకు స్టేజ్ ఎక్కి నా దేవుళ్ళు నా ఫ్యాన్స్ నాకు అది ఇదాన్ని ఎందుకు మాట్లాడతారు stars? I don't understand.
Um,
Number one, benefit show పెట్టారు అబ్బాయిలు లేదా all the male fans are going, it is fine, ఏదో కింద పడి మీద పడి ఏదో చూస్తారు.
ఉమ్.
ఈ ఫ్యామిలీ వెళ్ళటం అనేది అండ్ that అంత చిన్న పిల్లల్ని పెట్టుకొని వెళ్ళటం అనేది is what
మీరు క్రాస్ రోడ్స్లోని Sandhya theatre ఈ థియేటర్స్కి ఎప్పుడైనా పోయినరా?
లేదు. I never been there.
ఎప్పుడు పోలేదు.
I always
చాలా క్లమ్జీగా ఉంటాయి అనమాట, చాలా క్రిక్కిరిసిపోయి చిన్న చిన్నగా ఉంటాయి.
right.
బట్ ఏంటంటే ఫ్యాన్స్ అందరూ ఎక్కువగా అక్కడే సినిమాలు చూడడానికి మోస్ట్లీ అక్కడే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
అవును అవును రైట్ అవును.
అలాంటి ప్లేస్లో ఇది జరిగింది. ఉమ్,
సో అట్లాంటి ప్లేస్కి నేను అదే అంటున్నాను. ఇప్పుడు నేను what I watch movies since multiplex is going to multiplex which is which is not crowded. You have your own way to go.
um,
It is a huge mall కాబట్టి మీకు అది ఉండదు.
ఉమ్.
అండ్ ఈ మాస్ క్రౌడ్స్ అన్నీ బెనిఫిట్ షో కోసం వెళ్ళినప్పుడు first thing I don't understand the concept of benefit shows and pricing for the ticket going up to thousand rupees per head.
ఎవరికి బెనిఫిట్ మరి?
ఎవరికి బెనిఫిట్? ప్రొడ్యూసర్కి benefit. If you know that your movie is going to get super duper hit, why you want to collect money?
um. yeah, నిజంగానే ఆ సినిమాలో దమ్ముంది అంటే ఆ కలెక్షన్స్ తర్వాత కూడా వచ్చేస్తాయి.
ఎందుకు నువ్వు వెయ్యి ఎందుకు వెయ్యి రూపాయలు చేస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ.
అండ్ పర్మిషన్ ఎవరు ఇస్తున్నారు?
మీ ఆ, ఉమ్,
రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఎందుకు ఇస్తున్నారు? And why is the government giving permission to have thousand rupees ticket?
um, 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 Um,
That is again a huge loss for a fan.
Um,
ఒక ఫ్యాను ఒక స్టార్ని లవ్తోనో అడ్మిరేషన్తోనో వెళ్ళినప్పుడు వాడు థౌజండ్ రూపీస్ పెట్టుకొని వాడికి ఏమైనా కంఫర్ట్ ఉందా అంటే అది లేదు.
హ్మ్.
వీల్ గో ఆ మొత్తం క్రౌడ్లో వాడు కింద పడినా మీద పడినా చేస్తాడు కదా.
సేమ్ సేమ్ అదే థియేటర్ ఉంటుంది, అదే సీట్స్ ఉంటాయి. హ్మ్.
ఇందులో ఈ ఫ్యామిలీ వెళ్ళటం అనేది which is what వాళ్ళు వెళ్ళకుండా ఉండాల్సింది.
హ్మ్.
అందులో పిల్లల్ని పెట్టుకొని డెఫినెట్గా, because crowd రా ఒకవేళ Allu Arjun అక్కడ రాకపోయినా కూడా ఆ క్రౌడ్ తట్టుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్.
For a female with two kids, handling two kids వెళ్ళటం అనేది తప్పు. సో పర్మిషన్ ఇవ్వటం తప్పు బెనిఫిట్ షోస్కి, which is nothing but you are benefiting a producer. Second thing, ఇలాంటి ఫ్యామిలీస్ పిల్లల్ని ఆడవాళ్ళని తీసుకొని వెళ్ళటం is what again తప్పు.
హ్మ్.
వీళ్ళ సైడ్ నుంచి తప్పు ఉంది.
హ్మ్.
అదే మూవీ వన్ వీక్ ఆగి చూడొచ్చు కదా అదే సంధ్యా థియేటర్లో.
హ్మ్.
మూవీ చేంజ్ అవ్వదు, మూవీలో ఉన్న కంటెంట్ చేంజ్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
What is the point of going on first day first show, that too with kids, when they know there is will be a crowd, they when they know అంటే Allu Arjun సర్ప్రైజ్ విజిట్ అన్నారు, Allu Arjun రారని అనుకుందాం, అంత క్రౌడ్లో వెళ్ళాల్సిన పని ఏంటి ఆవిడకి?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దట్ అదే ఒక స్మాల్ మిస్టేక్ కావచ్చు, ఎందుకు వెళ్ళారో నాకు తెలీదు.
హ్మ్.
And unfortunately this is a very bad incident and we should learn a lot from this sir. ముందు ముందు కూడా ఇట్లాంటి బెనిఫిట్ షోస్ కానీ ఇట్లాంటి టూ మచ్ క్రౌడ్ ఉన్న దగ్గర సెలబ్రిటీస్ రావటం కానీ ఇది చేయకుండా ఉండాలి.
హ్మ్.
Because ఈరోజు ఫ్యామిలీ పాడైపోయిందా, ఇప్పుడు ఆ బాబు కోమాల నుంచి బయటకు వస్తాడు.
అవును. ఇంకా కోమాలో ఉన్నాడు. తనకు తెలియదు ఇంకా తన తల్లి ఆహ్, చనిపోయింది అనేసి పాపం.
That is very that is very sad.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు దిక్కు వాళ్ళకి?
హ్మ్.
అఫ్ కోర్స్ Allu Arjun గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేశారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో నువ్వు family
see three hundred crores ఆయన ఆ సినిమా కోసం తీసుకున్నారనమాట. ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న బిగ్గెస్ట్ సెలబ్రిటీస్ ఎవరైతే ఆ అమౌంట్ తీసుకుంటున్నారో ఆ కోవాలోకి ఈయన వచ్చిండు. అలాంటిది ఇన్ని క్రోర్స్ తీసుకొని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అన్నది చాలా చిన్నగా అనమాట. ఇప్పుడు నా శాలరీ థర్టీ థౌసండ్ ఉంది అంటే అందులో నేను ఒక టూ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ donate చేయడం అలాంటిదే అన్నమాట.
రైట్
దీన్ని ఎట్లా తీసుకుంటారు మళ్ళీ మీరు?
అదే అని అంటున్నా, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎవరికి ఏం బెనిఫిట్ అవుతుంది? They lost the mother, he lost his wife, it can't come back.
హ్మ్.
ఈ రోజు ఆ అబ్బాయి బయటకు వచ్చిన తర్వాత వాడి హెల్త్ కండిషన్ ఏంటో తెలియదు.
హ్మ్.
So for a hero saying sorry in front of a media, saying twenty five lakhs ఇస్తున్నాము, అయిపోయింది వాళ్ళతో డ్యూటీ. రేపు ఇంకో మూవీ Pushpa త్రీలో వెళ్ళిపోతారు వాళ్ళు మళ్ళీ అదే దాంట్లో. But what about this family? Of course I I admit that there is an mistake of the family also not to go into such places.
హ్మ్. హ్మ్. Yeah!
But again మళ్ళీ ఇప్పుడు Sandhya theatre వాళ్ళు చెప్పిన ప్రకారం మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాము, వాళ్ళు వద్దన్నారు.
హ్మ్.
అయినా కానీ Allu Arjun Allu Arjun గారిది కూడా అదే ఉంది కదా, మీ సినిమా రిలీజ్ అయిపోయింది, చేశారు, షూట్ అయిపోయింది, రిలీజ్ అయిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
So what is the point of you giving a surprise visit to them without any protocol?
హ్మ్. హ్మ్.
ప్రాపర్ ప్రోటోకాల్ ఉంది, ప్రాపర్ సెక్యూరిటీ ఉంది, మీరు వెళ్ళారు, మీ ప్లేస్లో మీరు ఉన్నారు, జనాలందరూ చుట్టూ ఉన్నారు, it's a different story.
Hmm.
All of sudden వచ్చారు, జనాలు ఎగబడతారు కదా.
హ్మ్.
అది అది very well known for every common people.
హ్మ్. హ్మ్.
So ఈవిడ పాపం ఆ చిన్నపిల్లల్ని వేసుకొని maybe she couldn't have managed that crowd and all. అందులో పాపం ఆవిడ she lost her life, which is very unfortunate.
హ్మ్.
But see, there are mistakes of everyone. ఇటు సైడ్ నుంచి మిస్టేక్ ఉంది, వాళ్ళు వెళ్ళటం కూడా మిస్టేకే.
హ్మ్.
అండ్ నా Allu Arjun గారు అరెస్ట్ చేశారా, బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా, ఇంటికి వచ్చారా, ఎన్ని గంటలకు వచ్చారు పోయారని మీ మీడియా వాళ్ళు చాలా హైప్ చేశారు.
హ్మ్.
బట్ ఈవెన్ ఆ అబ్బాయి అప్డేట్స్ నాకు ఇప్పటివరకు తెలియదు. కోమాలో ఉన్నాడని మాత్రమే
అవును. ఓన్లీ సోషల్ మీడియాలో పోస్ట్‌లు, ఫోటోస్ మాత్రమే వస్తున్నాయి. కానీ మీడియాలో అప్డేట్ అన్నది ఎక్కువ రావట్లేదు.
అదే అంటున్నా. ఆ అబ్బాయి లేచాడా లేవలేదా, లేదా అతని తండ్రి పరిస్థితి ఏంటి, ఇది మాత్రం ఇంతవరకు ఎక్కడ చూడలేదు నేను.
హ్మ్.
ఫస్ట్ టూ డేస్ మాత్రమే చూశాను.
హ్మ్.
బట్ రెస్ట్ అంతా Allu Arjun వెళ్ళటం రావటం, then bail వచ్చిందా రాలేదా డిస్కషను, ఎందుకయింది ఇది, ఇది నిజంగానే కేసా లేకపోతే చుట్టూ జరుగుతున్న కుట్ర కాన్స్పిరసీ అనేది నడుస్తుంది తప్ప now nobody is updating about that family at all.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై లక్షలు నిజంగానే అందాయా, అందిన తర్వాత అతని దగ్గర ఇంటర్వ్యూ మీరు ఎవరు తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
I think they are still in hospital or out of the hospital, nobody knows.
హ్మ్.
So there are mistakes and angles, different angles for this particular situation.
హ్మ్.
But uh, I think I request the Telangana government or Andhra government to not to encourage this kind of benefit shows. The benefit is not for the public. The benefit is definitely for a producer and an actor who are getting money out of it. So అనవసరంగా ఇలాంటి బెనిఫిట్ షోస్ చేసి ప్రాణాలు పోగొట్టుకొని డబ్బులు దానిపైన డబ్బులు తీసుకున్నా కూడా I I don't think this is a right way of doing something in a movie industry you know.
yeah! ఇందాక స్టార్టింగ్ ఇంట్రో చెప్పేటప్పుడు మీ పేరు నేను మర్చిపోయాను. మీకు కోపం వచ్చిందా?
లేదు లేదు.
లేదు కదా! కానీ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయిండ్రు అనేసి Allu Arjun పైన రేవంత్ రెడ్డి కోపం పెట్టుకొని ఇవన్నీ చేసిండ్రు అనేసి సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే ఎందుకంటే Allu Arjun arrest అయినప్పుడు చాలా మీమ్స్ వచ్చినాయి, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండ్రు అనేసి మీరు చూసే ఉంటారు.
I saw I saw on Instagram.
So అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
సిరి నాకు ఒక మాట చెప్పండి, Telangana state ten years తర్వాత రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడితే గవర్నమెంట్ వచ్చింది.
నిజంగానే రేవంత్ రెడ్డి గారు ఇదంతా మనసులో పెట్టు yeah
సీఎం ఎవరు అవ్వాలన్న దగ్గర కూడా there was a lot of speculation, lot of inside outside.
Political knowledge బాగానే ఉంది మీకు.
So చేసిన తర్వాత చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చి he serving as a honourable C M of Telangana today.
కరీంనగర్ గడ్డ కదా. um,
ఆయనకు అంత టైం ఉందంటారా మీరు? ఒక Allu Arjun పేరు మర్చిపోతే ఆయన మీద ఫోకస్ చేసి గ్రడ్జ్ తీసుకోవాల్సినంత అవసరం ఉంది, అంత అంత టైము అవసరం ఆయనకు ఉందంటారా?
ఉమ్, ఉమ్,
I think he must be overwhelmed with the works he have.
Um,
కొత్తగా ఇప్పుడు ఆల్రెడీ టీఆర్ఎస్ వెళ్ళిపోయిన తర్వాత పెండింగ్ వర్క్స్ ఏమున్నాయి, కొత్తగా ఏం చేయాలి, స్టేట్ ఒకరి ఒకరి చేతిలో స్టేట్ రెస్పాన్సిబిలిటీ ఉందంటే it's not an easy job.
ఉమ్, Um.
So అక్కడో Allu Arjun ఒక్క నిమిషం ఒక సెకండ్ పేరు మర్చిపోయారు, లేదా పేరు మర్చిపోయి ఉండరు. సి పేరు మర్చిపోవటం కాదు, తడబడ్డారు.
తడబడ్డారు. ఉమ్.
పేరు మర్చి సి మన CM C one year అయిపోయింది.
ఎవరికైనా అది ఉంటుంది. yes, Because మనం ఇద్దరం ఎంత ఫ్రెండ్స్ ఉన్నా కూడా నేనే తడబడినా, అందుకే అన్నా మీకు కోపం వచ్చిందా అని.
అవును, యా. సో పేరు మర్చిపోయి ఉండకపోవచ్చు, definitely not, because one year నుంచి రేవంత్ రెడ్డి గారు C M.
ఉమ్,
So first ten years K C R C M K C R C M K C R అన్న తర్వాత ఫస్ట్ వన్ మంత్ నాకు కొంచెం మన సీఎం కేసీఆర్ కదా అని అనుపోయి మళ్ళీ రేవంత్ రెడ్డి అని అనుకున్నాం.
um, ఉమ్. యా.
But it's been a year now, we have our C M Revanth Reddy garu serving the state as a C M for an year now.
um, um,
ఆయన మర్చిపోయి ఉండరు డెఫినెట్గా, తడబడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తడబడిన దానికి ఈయన ఇంత గ్రడ్జ్ తీసుకోవటం అనేది I don't think Revanth Reddy garu sitting there and watching, yeah ఇతను ఇతని పైన ఫోకస్ చేసి ఏదో చేయాలి. I don't think that is an issue at all. Of course as a C M he has got much more lot responsibilities to serve, do better than what the uh, previous government and the party has done. So I don't think he he meant to uh, be such kind of a, show that such kind of an attitude towards the incident.
um,
Maybe it is a coincidence, అది జరిగింది వెంటనే అరెస్ట్ అయ్యారు కాబట్టి. But definitely incident, Sandhya theatre incident is a serious incident కాబట్టి జరిగి ఉండొచ్చు. మేబీ ఆ కోఇన్సిడెన్స్ వల్ల ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ యంగ్స్టర్స్, మీమర్స్ కానీ ఎవరు కానీ, they are highly talented, I'm telling you, because the memes they do చాలా టాలెంటెడ్.
ఉమ్, um, um,
సో ఈ కోఇన్సిడెన్స్ని కలిపి దాన్ని ఒక మీమ్ చేసి ఉంటారు తప్ప I don't think that's a real reason behind him getting arrested.
um.
Yeah,
So ఇదే Pushpa సినిమాలో దమ్ముంటే పట్టుకోరా షెఖావత్ అనేసి ఒక సాంగ్ లాంటి ఒక డైలాగ్ ఉంది.
right
so అదేంటంటే డైరెక్ట్గా పోలీసులనే నిందించినట్టు, షెఖావత్ అనేసి ఒక క్యారెక్టర్ ఒక పోలీస్ క్యారెక్టర్.
right
so అలాంటి పోలీస్ క్యారెక్టర్ పైన అక్కడ స్విమ్మింగ్ పూల్లో పాస్ చేయడము ఇలాంటివన్నీ చూపెట్టడం, సో దానివల్ల పోలీసులు కూడా హర్ట్ అయినరు అనేసి, కనీసం అంటే నేను తగ్గేదిలే అన్నోన్ని ఒక్క రోజున తగ్గిస్తాము అని బెండ్ చేస్తాం అనేటట్టు వన్ డే మొత్తం జైల్లో పెట్టిండ్రు.
okay. Oh, I didn't know this. నాకు తెలియదు. నేను ఆయన వెళ్ళి బెయిల్ తీసుకొని వచ్చారనుకున్నా, నాకు లోపల నాకు తెలియదు.
వన్ డే మొత్తం Yes జైల్లో ఉన్నారు ఆయన.
చంచల్గూడలో ఉన్నారా? I don't know that.
సో వన్ డే మొత్తం జైల్లో ఉన్నారు. సినిమాలో సాధ్యం కానిది ఇక్కడ తెలంగాణ పోలీస్ నిజంగానే చేసి చూపెట్టింది అనేసి చాలామంది అంటున్నారు. మీరు మూవీ చూసిండ్రు కదా, so swimming పూల్కి సంబంధించిన ఒక ఇన్సిడెంట్ ఉంటుంది.
Yeah, yes,
అదేంటంటే తెలంగాణ అండ్ వేరే పోలీసులకు కూడా మనసుకు నొచ్చుకుంది, అందుకోసం ఇదంతా చేసిండ్రు.
ఒకటి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడము, అండ్ సెకండ్ మేము వచ్చేసి పోలీసుల పైన ఇలా చేయడము అన్నది, దీనివల్ల ఈ కాంట్రవర్సీకి అరెస్ట్ అయ్యిండు అనేసి ఒకటి.
Right sir, first of all it is a movie.
మీకు ఆ సీన్ ఎట్లా అనిపించింది?
It is a movie.
Yeah.
Of course that was a personal rivalry between the Shekhawat and Pushpa. Okay, అతను పోలీస్ డిపార్ట్మెంట్ అతను కాదు, అతనికి అట్లాగే అతను సునీల్తో కూడా అదే పర్సనల్ రైవలరీ ఉంటుంది. అండ్ సునీల్ వైఫ్ ఇన్వాల్వ్ అయ్యి ఆ పర్సనల్ రైవలరీ అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది, only because he became the syndicate. So first of all it is a story, it is a movie. ఒక స్క్రిప్ట్ ఒక డైరెక్టర్ నమ్మి దీనికి సంబంధించిన ఒక యాక్టర్ని నమ్ముకొని చేసే మూవీ అది. So I don't think they have any disrespect towards any police department or police in person. అలాగంటే ఇప్పుడు మీరు స్మగ్లర్ని హీరోగా చూపించడం కూడా తప్పే మరి. ఒక్క ఒక్క తప్పులో ఇంక నిండా మూవీలు మునిగి నాకు చలేండి అన్నట్టు ఆ స్మగ్లర్ అన్ని తప్పులు చేశాడు అందులో. So it was a characterization number one. దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా ఒక పవర్ఫుల్ క్యారెక్టర్గా చూపించాలని చూపించారు. The same when you come to K G F also, the hero image is again a smuggler, does every illegal thing, that could be gold, that could be weapons, all of that.
Yes.
ఆయన పార్లమెంట్లోకి వెళ్ళి చంపేస్తాడు టూ
పోలీస్ స్టేషన్ని పేల్చేస్తాడు హెలికాప్టర్లో వచ్చి.
సో ఇలా this is a characterization which gives an excitement to the mass fans. That's where మీకు విజిల్స్, క్లాప్స్, అరుపులు వచ్చేవి. అది సాఫ్ట్ సీతారామం లాంటి మూవీలో ఒక్క అరుపు ఉంటుందా, ఒక్క అది ఉంటుందో? It is a feel good movie, it's something which I connect. నాకు అట్లాంటి మూవీస్ ఇష్టం, నేను అట్లాంటి వాటికి కనెక్ట్ అవుతాను. సో ఈ మాస్ పబ్లిక్ని అట్రాక్ట్ చేయాలంటే హీరోకి ఎలివేషన్ ఉండాలి. మీరు Pushpa టూలో క్లైమాక్స్ చూస్తే అతని కాళ్ళు చేతులు రెండు కట్టేస్తారు, but he will still fight, which is practically not possible, right? So it is a characterization. అక్కడ నాకు తెలిసి అక్కడే ఈ థియేటర్స్లో అరుపులు, విజిల్స్ ఇవన్నీ వస్తుంటాయి.
అవును అవును.
సో సుకుమార్ గారు ఈ ప్ర స్క్రిప్ట్ని నమ్ముకొని Allu Arjun గారితో డిస్కస్ చేసి వీళ్ళంతా చేసినప్పుడు what if if there is an objection, what is censor doing in between? This is what censor have to raise a concern. How come you disrespect police officer అని. ఆ సెన్సార్కి ప్రాబ్లం లేదు, చూసిన జనాలకి ప్రాబ్లం లేదు. బట్ మేబీ ఆ ఆ చిన్న సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ డెఫినెట్లీ హర్ట్ అయ్యి ఉంటారు. Because but it's more of not between police smuggler నుంచి కాకుండా Pushpa అండ్ we వీళ్ళిద్దరికి నా బట్టలు విప్పించాడనే కదా అతను అది చేస్తాడు.
యా.
It is more of a personal rivalry. But అది నిజంగానే పోలీసులను ఇన్సల్ట్ చేసినట్టుంటే మరి I guess the censor should object it.
హ్మ్. అంటే సోషల్ మీడియాలో మీమ్స్ రూపంలో వచ్చేవి ఇవన్నీ ఇంకా వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు డిజైన్ చేస్తారు.
మీమ్స్ చేసేది మోస్ట్లీ నాకు తెలిసి యంగ్స్టర్స్.
యంగ్స్టర్స్ తెలిసి తెలవక ఇట్లా.
సో యంగ్స్టర్స్ చేస్తారు కాబట్టి maybe for fun. See, memes are for fun, entertainment.
Yes.
నాకు మీమ్స్లో సగం వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా కరెక్టో కాదో కూడా తెలియదు mostly.
హ్మ్. హ్మ్. హ్మ్.
So they create a meme to right
paid paid memes కూడా ఉంటాయి ఇందులో. సో దాంట్లో ఏందంటే ఇంకా ఆ మీమ్స్ రూపంలో ఇంకా పెయిడ్ ప్రమోషన్స్ ఇవన్నీ చేస్తుంటారనమాట.
right
దాంట్లో ఆ జెన్యూనిటీ ఉందా లేదా అన్నది పక్కన పెడితే అక్కడ పైసలు వస్తున్నాయి కాబట్టి వాటిని ప్రమోట్ చేస్తుంటారు.
right. So for me, meme memers are doing it for money, we're watching it for entertainment.
హ్మ్. హ్మ్.
So అందులో ఎంత కంటెంట్ ఉంది, మోస్ట్లీ బ్రహ్మానందం గారు మీమ్స్ వస్తాయి, stickers.
అవును. హ్మ్.
It is more of like you watching it and నవ్వుకోవటం ఒక టూ త్రీ సెకండ్స్కి. సో I think ఒకవేళ నిజంగా సెన్సార్కి ప్రాబ్లం ఉండుంటే అబ్జెక్ట్ చేయాల్సింది మరి.
హ్మ్.
But I felt it as an entertainment, it as a story. Just three hours చూడటం, ఎంటర్టైన్ అవటం, బయటకు రావటం.
హ్మ్.
ఆ ఓ అది పోలీసుల పైన అంత గ్రడ్జ్ పెట్టుకొని వాళ్ళు ఇలా చేసి ఉంటారా లేకపోతే అది ఉంటారా అని అంటే I don't think they వాళ్ళ సెన్ వాళ్ళది ఏమైనా సెన్సిటివ్ ఫీలింగ్స్ హర్ట్ అయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
But I don't I don't think that is the reason.
హ్మ్.
Yeah
so సినిమాలో చూసుకుంటే ఆ అమ్మాయి పైన ఏదైతే అటాక్ జరుగుతుంటుందో, అంటే ఒక గుహలో ఇదంతా చేస్తుంటారో, హీరో వచ్చేసి తన ఫ్యామిలీ మెంబర్ని కాపాడుకోవడం ఇలాంటివన్నీ మనం చూసాము.
yeah
అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఏదైతే ట్రిపుల్ ఆర్లో లాస్ట్లో అల్లూరి సీతారామరాజు లాగా రామ్ చరణ్ తేజ్ గారు ఎప్పుడైతే వస్తారో, వచ్చి ఏదైతే ప్రజెంటేషన్ ఇస్తారో దానికి ఎట్లయితే గూస్ బంప్స్ వచ్చినాయో అట్లనే ఇక్కడ గంగమ్మ తల్లి క్యారెక్టర్కి వాటికి గూస్ బంప్స్ తెప్పించినాయి.
right
north ఇండియన్స్కి తెలియదు గంగమ్మ తల్లి ఇవన్నీ అనేసి, బట్ అది చాలా అట్రాక్ట్ చేసింది.
right
అండ్ అక్కడ ఒక అమ్మాయిని కాపాడే సీన్ కూడా వాళ్ళకి చాలా మందికి నచ్చింది.
right
నిజ జీవితంలో అమ్మాయిలకి సేఫ్టీ అందించడంలో అబ్బాయిలు ముందు వరుసలో ఉన్నారంటున్నారు, మీరేమంటారు?
ఉన్నారు, కొంత కొంతమంది ఉండొచ్చు. నాకు తెలిసి ఈవ్ టీజింగ్ అనేది ఒక fifteen years back it was more, but ఇప్పుడు వచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ లా ప్రకారం eve teasing is a serious crime.
హ్మ్. హ్మ్.
So I think తగ్గి తగ్గిపోయింది ఈవ్ టీజింగ్ ఈవెన్.
హ్మ్.
అండ్ అమ్మాయిలు కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయారు మెంటల్గా, ఫిజికల్గా కూడా.
హ్మ్.
So I don't think any అమ్మాయి is ready to take any disrespect.
హ్మ్.
Forget about teasing, disrespect కూడా తీసుకోవడానికి రెడీగా లేరు అమ్మాయిలు.
హ్మ్.
So things have been changing. Men are also there standing up for women, which is very nice thing.
హ్మ్. హ్మ్.
కాలం మారుతుంది, అబ్బాయిలు మారుతున్నారు, అమ్మాయిలు మారుతున్నారు. అమ్మాయిలు ఈ లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో I think women are becoming more stronger in financial independence, stronger mentally, emotionally, physically also, which is a good thing.
హ్మ్. హ్మ్.